హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Rajitha Sunkara vlogs. ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో గులాబ్ జామున్ అండి. చాలామంది గులాబ్ జామ్ రెసిపీ కావాలని చెప్పి అడిగారు లైవ్లో కూడా. ఈరోజు సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ప్రాసెస్ మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది. నేను చెప్పే టిప్స్తో చేస్తే కనుక మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి, మధ్యలో కూడా ఎక్కడ పిండి అనేది లేకుండా చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మా అన్నయ్య గారికి ఇంతకుముందు స్వీట్ షాప్ ఉంది కాబట్టి మా అన్నయ్య గారితోనే ఈ sweet మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఫస్ట్ గులాబ్ జామ్ పిండి తీసుకున్నాము. తీసుకొని దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను చూడండి, ఎలా కలుపుతున్నారు ఏంటి అన్నది కూడా. ఇదిగోండి, మొత్తం చాలా సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని దాంట్లో తర్వాత పైన జస్ట్ ఒక 1 tablespoon or 2 tablespoons of oil వేసుకొని కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం sugarsyrup తయారు చేసుకుందాం. 350 గ్రామ్స్ ఆఫ్ గులాబ్ జామ్ పౌడర్కి ఇక్కడ మనం 1.5 kg sugar తీసుకుంటున్నాం. అంటే sugarsyrup ఎక్కువ ఉంటేనే కదండి గులాబ్ జామ్ మొత్తం మునుగుతుంది. దానికి 1 లీటర్ వాటర్ తీసుకున్నాము. మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు, వాటర్ క్వాంటిటీ తక్కువ తీసుకోండి. మా ఇంట్లో కొంచెం అందరూ స్వీట్స్ ఎక్కువే తింటారు కాబట్టి ఈ క్వాంటిటీతో తీసుకున్నాం అనమాట. ఇది పర్ఫెక్ట్ క్వాంటిటీ. sugarsyrup అన్నది మనకి పాకం అవసరం లేదు, జస్ట్ మరిగితే సరిపోతుంది. ఇదిగోండి మరుగుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడు మనం గులాబ్ జామ్ ఉండలు చేసుకుందాం. ఫస్ట్ ఇదిగోండి, ఈక్వల్ సైజులో అన్ని ఉండలు రావటం కోసం ఇలా తీసుకుంటున్నారు. అన్నీ ఒకటే సైజులో ఉంటాయి కదా, అలా తీసుకుంటే ఫస్ట్ ఎంతెంత పోర్షన్లో కావాలి, ఏ సైజులో కావాలి అని చెప్పి తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుంటున్నారు. చూసారా ఉండ ఎంత ప్రెస్ చేస్తూ చేస్తున్నారు, మీకు చూపిస్తున్నాను చూడండి, ఒకసారి మళ్ళీ చూపిస్తాను. మనం ఎంత ప్రెస్ చేస్తూ చేస్తే గులాబ్ జామ్ అంత సాఫ్ట్గా ఉంటుంది, పగిలిపోకుండా అని చెప్పారు. అలవాటు కాబట్టి ఒకేసారి 2-2 చేసేస్తున్నారు. ఇదిగోండి చూసారా ఉండ ఎంత సాఫ్ట్గా, ఎక్కడ కూడా బ్రేక్స్ లేకుండా చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఇలా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవటమే.
ఈలోపు oil హీటింగ్ పెట్టుకుందాము. oil కొంచెం ఎక్కువే తీసుకోవాలి, అవన్నీ బాగా ఫ్రై అవ్వాలి కదా. ఫస్ట్ ఇప్పుడు ఒక్కొక్క గులాబ్ జామున్ స్లోగా వేయాలి. ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను, oil అన్నది హీట్లో ఉండకూడదు, జస్ట్ గోరువెచ్చగా ఉంటే oil సరిపోతుంది. అదిగోండి, గులాబ్ జామ్ వేయగానే ఒక్కొక్కటి అలాగా పైకి తేలుతూ ఉంటుంది. జస్ట్ మనం oil అలా అలా కదిపితే గులాబ్ జాములు చూసారు ఒక్కొక్కటి ఎలా పైకి వస్తుందో. మనం oil ఫుల్ హీట్లో పెట్టుకుంటే పైన ఫ్రై అయిపోయి లోపల వరకు కుక్ అవ్వదంట, కాబట్టి సిమ్లో పెట్టుకోండి. ఒకవేళ ఓవర్ హీట్ అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసుకొని గులాబ్ జామ్ వేసుకోండి. ఇదిగోండి ఫ్రై అయిపోయింది, మీకు చూపిస్తాను చూడండి ఎలా ఫ్రై అయిందో. ఇలా అంటే ఎంత స్మూత్గా ఉందో చూసారా, మీకు లోపల వరకు కూడా కుక్ అయింది, మీకు తెలుస్తుంది కదా వీడియోలో. ఇంకా ఈ ఫ్రై అయిన వాటిని డైరెక్ట్ sugarsyrup లో వేసేయటమే, మనం పక్కన పెట్టి తర్వాత యాడ్ చేసుకోవటం కాదు. అవి వేడివేడిగా ఉన్నప్పుడు sugarsyrup లో యాడ్ చేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్కే ఇవి చాలా సాఫ్ట్గా అయిపోయినాయి. డబుల్ క్వాంటిటీ కూడా అయింది చూసారా సైజ్ అన్నది. మనం చేసినప్పుడు చాలా చిన్న సైజులో ఉంది, ఇప్పుడు ఉండ కూడా చాలా పెద్దగా అయింది గులాబ్ జామ్ కూడా. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఒక 10 to 15 minutes ఉంచితే ఇంకా ఇంకా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి లోపల వరకు కుక్ అయింది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాయ్.